యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ హనుమంతు హాజరై ప్రారంభించి ఆయన మాట్లాడుతూ నులిపురుగుల నివారణ టాబ్లెట్స్ రెండు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల విద్యార్థిని విద్యార్థులకు వేయాలని, ఈ టాబ్లెట్స్ వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, శరీరంలో నులిపురుగులు వ్యాపించడం వలన విద్యార్థులు ఎదుగుదల తగ్గుతుందని, రక్తహీనత వలన బలహీనులుగా తయారవుతారని జిల్లా కలెక్టర్ మాట్లాడినారు.
నమస్కారం. ఇంతకుముందు మన డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు మన ఈరోజు ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మనము ప్రతి సంవత్సరం సంవత్సరంలో రెండుసార్లు ఈ ట్యాబ్లెట్ అనేది మనము not only స్కూల్లో ఉన్న పిల్లలు కాకుండా మనకి ఎక్కడైతే ఈ రెండవ సంవత్సరం నుంచి నైన్టీన్త్ సంవత్సరం వరకు ఉన్న pre school student, school students వారి అందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ అనేది వేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మనము ఇక్కడ మీ స్కూల్లో మేము రావడం జరిగింది. So all of you know that మీరు విని ఉంటారు, healthy mind lives in sound body, healthy body. అవునా కాదా? Whether you have listened or not. దీని అర్థం ఏంటంటే మీరు మీ ఆరోగ్యం బాగుంటే, మీరు హెల్తీగా ఉంటే, మీ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, మీరు మీ చేసిన ఆలోచన విధానం ఏదైతే ఉందో అది మంచిగా ఉంటుంది. కానీ ఈ సందర్భంగా మనము ఏదైతే అందుకే హెల్త్ is wealth కూడా అంటారు, హెల్త్ is wealth కూడా అందుకే అంటారు. కాబట్టి మనము మన హెల్త్ పైన, మన హెల్త్ మంచిగా ఉంటే మీరు మంచిగా స్టడీలో కాన్సన్ట్రేట్ చేయవచ్చు, మంచిగా మీ ఏదైతే రిజల్ట్ సాధించవచ్చు. కానీ మన మెడికల్ టర్మ్స్లో డాక్టర్ చెప్పినట్లు ఈ ఏదైతే టిపికల్ ఏజ్ గ్రూప్ ఉంటుందో రెండవ సంవత్సరం నుంచి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం వరకు ఆ ఏజ్ గ్రూప్లో మనము మన బాడీ ఏదైతే ఉందో దీంట్లో వేరియస్ వర్మ్స్ are parasites అంటాము. వర్మ్స్ పారాసైట్గా వచ్చి ఈ ఏజ్లో ఉంటే మనకి బాడీలో వచ్చినట్లయితే మన ఒక గ్రోత్ కానీ మన ఒక డెవలప్మెంట్ పైన వాళ్ళు అటాక్ చేస్తారు. సో దీనివల్ల మన బాడీ డెవలప్మెంట్ అనేది తగ్గే అవకాశం.
జూన్ ఇరవయో తేదీ మన వలిగొండ పట్టణంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మరి సున్నా నుండి పంతొమ్మిది సంవత్సరాలు మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు లక్ష యాభై ఏడు వేల ఏడు వందల మంది పిల్లలకి మరి ఆల్బెండజోల్ అనే నులి పురుగుల నివారణ కొరకు వాడేటువంటి ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మన స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి సమ ఆహ్వానం మేరకు ఇక్కడికి ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆనరబుల్ కలెక్టర్ గారు కూడా ఈ ప్రోగ్రాం అటెండ్ చేసి ఉన్నారు. సో అందులో భాగంగా మా వైద్య సిబ్బంది, స్కూల్లో మరి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయుల సహకారంతో పిల్లలు ఇప్పుడు ఈ జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్న బాలురు బాలికలందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ పంపిణీ కార్యక్రమం మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. సో మరొకసారి నేను మీడియా ముఖంగా అందరికీ జిల్లా వ్యాప్తంగా జిల్లా వైద్యాధికారిగా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ నులిపురుగులు పిల్లలు చదువుకునే వయసులో ఉన్న పిల్లలు అప్ టు నైన్టీన్ ఇయర్స్ వరకు అంగన్వాడీ మొదలుపెట్టి మరి ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ స్కూళ్ళు, మరి జూనియర్ కాలేజీల వరకు ఉన్న ప్రతి పిల్లలు కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల పొట్టలో ఉన్నటువంటి నులి పురుగులు నశించిపోవటమే కాకుండా పిల్లలకి ఈ నులి పురుగుల వల్ల వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు మెయిన్గా మెయిన్గా ఫిజికల్ గ్రోత్ కానీ, అబ్జార్ప్షన్ కానీ, తర్వాత ఎనీమియా లాంటి రుగ్మతలు కానీ రాకుండా ఉంటాయి. షార్ప్గా పిల్లలు కాన్సన్ట్రేషన్ చదువుల పట్ల చేయటం కానీ, ఫిజికల్ యాక్టివిటీలో అన్నిట్లలో కూడా నిమగ్నం అవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అనార ఆరోగ్య సమస్యలు, అజీర్తి లాంటి ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. సో ఈ నులిపురుగుల నివారణ కొరకు మనం వాడుతున్న ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా రెండు దఫాలుగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి సూచనలు చేస్తున్నందున ఈ సంవత్సరం మొదటి దఫాగా ఈ రోజు చేయడం జరుగుతుంది. రెండో దఫా మళ్ళీ ఈ సంవత్సరం చివరిలో మరొకసారి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పిల్లలతో ఈ టాబ్లెట్లు మింగించి ఈ జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి రుగ్మత నుంచి పిల్లల్ని రక్షించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు జాతీయ నులిపురుగుల దినోత్సవ కార్యక్రమానికి మన వలిగొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్కి మన కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. యాదాద్రి జిల్లా వలిగొండ మండలంలో మనకి ఈ నులిపురుగుల కార్య నివారణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వైద్యాధికారి మరియు డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ, డిఐఓ గారు, deputy D M H O and programme officers అందరి యొక్క స్కూల్కి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మనము జీరో టు నైన్టీన్ ఇయర్స్ పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ అనేది మింగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ జీరో టు నైన్టీన్ ఇయర్స్ మన వలిగొండ మండల పరిధిలో మూడు వందల మూడు వేల ఆరు వందల పదమూడు మంది ఉన్నారు, బాలికలు మరియు బాలురు కలిపి. ఈ యొక్క కార్యక్రమం అనేది గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరియు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటుంది. అంగన్వాడీ సెంటర్స్ మరియు ప్రభుత్వ కళాశాలలో మరియు ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులందరికీ మింగించడం జరుగుతుంది. ఈ యొక్క టాబ్లెట్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, మన కడుపులో ఉన్న నులి పురుగులు ఏమైతే ఉన్నాయో వాటిని నిర్మూలించడం ద్వారా పిల్లల ఎదుగుదల అనేది ఉంటుంది, రక్తహీనత అనేది తగ్గిపోతుంది. సో ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో మన వైద్య సిబ్బంది అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమం అనేది విజయవంతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్కూల్ హెడ్ మాస్టర్ గారికి అండ్ స్కూల్ టీచర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.